Welcome to R N R Civil Surveyors. నేను మీ డాక్టర్ నగార రమేష్. అందరికీ నమస్కారం. సామాన్యంగా మనం ఇప్పుడు చూస్తున్న సమస్యల్లో ReSurvey అనేది బాగా వింటున్న వర్డ్. సో రీసర్వేలో ఎలాంటి సమస్యలు వస్తాయి, రీసర్వేలో ఎలాంటి క్లారిటీ మనకు ఉండాలి, మనం ఎక్కడ క్లారిటీ తీసుకోగలం, మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి, సో ఇలాంటి ఎన్నో రకాల సమస్యల గురించి మనం టాపిక్ మాట్లాడదాం. సో సామాన్యంగా రీసర్వేలో ఏదైనా ల్యాండ్ మిస్ మ్యాచ్ అయినప్పుడు, లేదంటే ల్యాండ్ కావాల్సినంత ఎక్స్టెంట్ మనకు పొజిషన్ మీద లేకపోయినా, లేదంటే డాక్యుమెంట్లో రాకపోయినా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది చాలా ముఖ్యమైన విషయం. సో అలాంటి సందర్భాలలో మనకు క్లారిటీ కావాల్సింది ఏంటంటే, ఒక సర్వే నెంబర్ యొక్క టోటల్ ఎక్స్టెంట్ ఏదైతే ఉంటుందో as per Sathwar or as per R S R, so R S R అంటాం. సో are మన యొక్క సేత్వార్లో ఎంతైతే ఎక్స్టెంట్ ఉంటుందో అదే సంబంధించిన దానికి ఎక్స్టెంట్కి సరిపడా టీపన్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. సో ఈ టీపన్ని బేస్ చేసుకొని మన యొక్క సరిహద్దులు అంటే సర్వే నెంబర్ యొక్క అవుటర్ బౌండరీస్కి మెజర్మెంట్స్ ఉంటాయి అన్నమాట. సో ఈ మెజర్మెంట్ అనేది ఎగ్జాక్ట్లీ గ్రౌండ్ మీద ఫిట్ అయిందా లేదా అనేది ఫస్ట్ క్లారిటీ తీసుకోవాలి. సో ఎందుకంటే టీపన్లో కానీ మన ఎక్స్టెంట్ కరెక్ట్ ఉంటే ఆటోమేటిక్గా మన సర్వే నెంబర్లో ఎక్స్టెంట్ అనేది కరెక్ట్గా ఉన్నట్టే. సో ఆ ఎక్స్టెంట్ దాని తర్వాత సబ్ డివిజన్ ఏదైతే ఒక్కొక్కరి సబ్ డివిజన్స్ ఇండివిజువల్గా ఎవరికి రిజిస్ట్రేషన్ ఉందో వాళ్ళ యొక్క డాక్యుమెంటరీ ప్రకారం ఫిజికల్గా పొజిషన్ ఉందా లేదా అనేది కంపల్సరీ క్లారిటీ కావాలి. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే అప్పట్లో ఉన్న గెట్టులను బేస్ చేసుకుని అందరూ హద్దులు అవి ఉండడం వల్ల వాళ్ళకు సరైన సర్వే గురించి అవగాహన లేకపోవడం వల్ల హద్దులు అనేది కొంచెం అటు ఇటు జరిగి ఆ ఎక్స్టెంట్లు అనేది మిస్ మ్యాచ్ అవుతుంది అనమాట. అంటే యాజ్ పర్ రికార్డులో మీకు పది గుంటలు ఉంటే మీకు ఫిజికల్గా పది పదకొండు గుంటలు పన్నెండు గుంటలు కానీ, అంటే సపోజ్గా ఆంధ్రప్రదేశ్లో అయితే మనకు సెంట్లలో మెజర్మెంట్ చేస్తే అక్కడ సెంట్లలో ఒక పది పదిహేను సెంట్లు ఇరవై సెంట్లు ఉంటే ఫిజికల్గా ఇరవై ఇరవై ఐదు సెంట్లు ముప్పై సెంట్లు అలాంటివి ఏదైనా పక్కన దాంట్లో జరిగిపోవడం వల్ల ఇప్పుడు హద్దులను జరపకపోవడం కానీ, లేదంటే వాళ్ళకి క్లారిటీ ఇవ్వకపోవడం కానీ, లేదంటే మనకి ఎక్కడైతే నైబర్స్ మనం సర్వే జరుగుతున్నప్పుడు పొజిషన్లో లేకపోవడం వల్ల వాళ్ళు చూపించిన ఎక్స్టెంట్కి సర్వే చేయడం వల్ల, సో అదే మెజర్మెంట్ని వాళ్ళు అక్కడ మెన్షన్ చేయడం వల్ల ఈ సర్వేలలో మిస్టేక్లు జరిగినాయి అన్నమాట. సో దీన్ని రెక్టిఫికేషన్ చేసుకోవాలంటే ఎగ్జాక్ట్లీగా మనం ఇప్పుడు జరిగిన సర్వేని ReSurvey అప్లికేషన్ పెట్టుకొని టోటల్ సర్వే నెంబర్ యొక్క అవుటర్ బౌండరీస్ని మళ్ళా సర్వే చేస్తూ ఇండివిజువల్గా ఒక్కొక్కరి హద్దులను మళ్ళా తిరిగి సర్వే చేస్తూ వాళ్ళ హద్దులను ఫిక్స్ చేసుకుంటూ వస్తే మన ల్యాండ్ ఖచ్చితంగా మనం తిరిగి పొందడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో డైరెక్ట్గా గవర్నమెంట్ వచ్చి మనకి సబ్ డివిజన్ చేసే ఛాన్సెస్ లేదు. కాబట్టి మనకి ఇంకొక నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే ప్రైవేట్ సెక్టార్లో ప్రైవేట్ సెక్టార్లో మీరు సర్వే చేసుకొని సరిహద్దులను చూసుకొని ప్రతి ఒక్కరి ఎక్స్టెంట్ని మెజర్మెంట్ చేసుకొని యాజ్ పర్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక లేఅవుట్ ఒక లేఅవుట్ బేసిస్లో ఒక సర్వే నెంబర్ యొక్క ప్రతి ఒక్క సబ్ డివిజన్స్ని క్లారిటీ తీసుకుంటూ సర్వే చేసుకుంటే ఖచ్చితంగా మనకి ఎక్కడైతే మిస్ అయిందో ల్యాండ్ దాన్ని తిరిగి తీసుకోవడానికి మనకు చాలా మంచి అవకాశం ఉన్నది. సో దాన్ని రీఅప్లై చేసుకోవచ్చు. సర్వే చేసుకుంటే మనకు యాజ్ పర్ లీగల్గా కూడా మనం తిరిగి మన ల్యాండ్ని పొందవచ్చు. కానీ ఇదంతా కూడా ఖచ్చితంగా మీరు ప్రైవేట్ సెక్టార్కి వెళ్ళి అప్రోచ్ చేయాల్సిన అవకాశమే ఉంది. ఎందుకంటే గవర్నమెంట్లో ఎవరైతే ఇండివిజువల్గా సర్వే జరిగిందో వాళ్ళకి మాత్రమే తిరిగి చేయడానికి ఛాన్సెస్ ఉంది. అండ్ సబ్ డివిజన్ చేయాలంటే మీరు ఖచ్చితంగా కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొని వచ్చి సర్వే చేసుకోవాల్సి ఉంటుంది. ఇదంతా లెంతీ ప్రాసెస్ అవుతుంది కాబట్టి దాన్ని స్ట్రీట్ అండ్ షార్ట్గా చేసుకోవాలంటే కంపల్సరీగా మీరు ప్రైవేట్లో మన RNR civil surveyors ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఏ సమయంలో అయినా కానీ ఎక్కడికైనా కానీ మీరు సర్వే అప్లికేషన్ పెట్టుకుంటే దాని గురించి అన్ని రకాలుగా మీకు ఎఫ్ఎంబీలు కానీ, టీపాన్లు కానీ, సేత్వార్లు కానీ, డాక్యుమెంట్కి సంబంధించిన ఎన్నో రకాలుగా మీతో పాటు తోడ్పాటై సహకారం అందిస్తూ మీకు అన్నీ ఇప్పిస్తూ కూడా మేము మీతో పాటు వచ్చి సర్వే చేసి మీ యొక్క ల్యాండ్కి మంచి క్లారిటీని ఇవ్వడం, మీరు మీ యొక్క ల్యాండ్ని తిరిగి పొందడానికి ఎంతో సహకారాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాము. నమస్కారం.